హలో నమస్తే ఆహార ప్రియులకి స్వాగతం సుస్వాగతం. ఉసిరికాయ హెల్త్ బెనిఫిట్స్ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఈ వీడియోలో మనం amla క్యాండీస్ విత్ జాగరీ ఎలా చేయాలో చూద్దాం. amla క్యాండీస్ బెల్లంతో కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. పంచదార తినని వాళ్ళు హెల్తీగా బెల్లంతో ప్రిపేర్ చేసుకుని డైలీ 2-3 ఈజీగా తినేసేయచ్చు. ఎప్పుడైనా మనకి స్వీట్ తినాలనిపించినప్పుడు స్వీట్ని అవాయిడ్ చేస్తూ ఈ క్యాండీస్ తినేసేయచ్చు. ఉసిరికాయల్ని ఒక 15 మినిట్స్ వాటర్లో వేసి నానబెట్టి నీట్గా కడిగి తుడిచి ఉసిరికాయల్ని ఒక బౌల్లో తీసుకుని కుక్కర్లో ఇలా పెట్టుకుని ఒక 3 విజిల్స్ రానివ్వాలి. 3 విజిల్స్తో ఉసిరికాయలు చక్కగా ఉడికిపోయి చల్లారిన తర్వాత చక్కగా ముక్కలుగా విడిలిపోతాయి. ఉసిరికాయలు ఆరిపోయిన తర్వాత ఒక్కో ఉసిరికాయ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా విడలు కొట్టుకుందాం. ఉసిరికాయలు చక్కగా ఉడికిపోతాయి. మధ్యలో గింజ తీసేసి చక్కగా ముక్కలు ముక్కలుగా విడగొట్టుకోవాలి. అన్ని ఉసిరికాయల్ని ఇలా చక్కగా ముక్కలుగా విడదీసుకోవాలి. ఉసిరికాయ ముక్కల్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. చూస్తున్నారు కదా ముక్కలన్నీ ఎంత చక్కగా వచ్చాయో. ఉసిరికాయల్ని నేను కుక్కర్లోనే ఉడకబెడతాను, ఎందుకంటే నాకు చాలా ఈజీగా అయిపోతాయి, మళ్ళీ నేను చూసుకునే అవసరం లేదు. 8 ఉసిరికాయలకి ఒక హాఫ్ కప్పు బెల్లం సరిపోతుంది. తీపి ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఇంకొంచెం బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఉసిరికాయ ముక్కల్లో బెల్లాన్ని యాడ్ చేసి స్పూన్తో నెమ్మదిగా కలుపుకోవాలి. ఉసిరికాయ ముక్కల్ని బెల్లంతో బాగా కలిపి మూత పెట్టి ఉంచేసుకోవాలి. ఉసిరికాయ ముక్కల్ని బెల్లంతో ఇలా కలిపి మూత పెట్టి ఒక 3 రోజులు ఇలా వదిలేసేయాలి. 3 రోజులు ముక్కల్ని ఇలాగే వదిలేస్తాం కదా, రోజు ఒకసారి ముక్కల్ని బెల్లం పాకంతో బాగా కలపాలి. ఉసిరికాయ ముక్కలతో ఊరే వాటర్తో బెల్లం చక్కగా కరిగిపోతుంది. ఇలా బెల్లం పాకంలాగా తయారవుతుంది. 3 రోజులు ముక్కల్ని ఇలాగే బెల్లం వాటర్తో నానబెడితే స్వీట్ అంతా చక్కగా ముక్కలకి పట్టుకుంటుంది. 3 డేస్ తర్వాత ఉసిరికాయ ముక్కలన్నీ బెల్లాన్ని పీల్చుకొని ఇలా తయారవుతాయి. 3 డేస్ తర్వాత ఉసిరికాయ ముక్కల్ని బెల్లం వాటర్లోంచి తీసేసి ఒక ప్లేట్లో వేసుకొని ఎండలో ఆరబెట్టుకో. ఉసిరికాయ ముక్కలన్నీ బాగా ఎండే వరకు 2 లేదా 3 రోజులు ఎండలో పెట్టుకోవాలి. ఉసిరికాయ ముక్కలు ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి కాబట్టి బాగా ఎండితే మనకి డౌట్ ఉండదు, ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటాయి. 2 రోజులు ఎండిన తర్వాత ఉసిరికాయ ముక్కలు ఇలా తయారవుతాయి. చూస్తున్నారు కదా ఉసిరికాయ ముక్కలు ఎంత చక్కగా ఎండిపోయాయో. ఉసిరికాయ ముక్కల్ని ఇలా చేతితో పట్టుకున్నప్పుడు విడివిడిగా గట్టిగా కూడా ఉండాలి.
అప్పుడే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి, లేకపోతే బూజు వచ్చేస్తుంది. అందుకే ఎండలో బాగా ఎండనివ్వాలి ముక్కలన్నిటినీ. ఇంతేనండి మన హెల్దీ amla candies. ఒక్కసారి ప్రిపేర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ ఒక గ్లాస్ జార్లో కానీ ఉంచుకుంటే ముక్కలన్నీ ఎప్పుడూ ఫ్రెష్గా ఉంటాయి, ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి. బెల్లంతో ప్రిపేర్ చేసాం కాబట్టి ఈ amla candies ఎవరైనా తినేసేయచ్చు. హెల్దీ టేస్టీ amla candies ఎవరైనా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎప్పుడైనా తినేసేయచ్చు.